ఇక అపూర్వ మాత్రం అక్కడి నుండి వెళ్తూ ఉంటే అదే సమయానికి భూమి కాస్త కళ్ళు నెమ్మదిగా తెరవబోతూ ఉంటుంది. మేడం మేడం కళ్ళు తెరుస్తుంది మేడం. అయితే వెంటనే దాని పుట్టుక దాని రహస్యం అన్నీ తెలుసుకోండిరా అని కోపంగా అంటూ ఉంటే అప్పుడు రౌడీలు వెంటనే భూమి దగ్గరికి వెళ్ళి నీళ్లు కొడుతూ ఉంటారు. భూమి నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. అంతలో భూమి మనసులో, ఇప్పుడు నేను కళ్ళు తెరిస్తే నేను ఎక్కడి నుండి వచ్చాను, అసలు అవి నా దగ్గరికి ఎందుకు వచ్చాయని వీళ్ళందరూ కలిసి ఆరాధిస్తారు. నేను కళ్ళు మూసుకొని ఉండటమే మంచిది అని అనుకుంటూ వెంటనే భూమి కళ్ళు మూసుకొని ఉంటుంది. అయ్యో ఇదేంట్రా, ఇందాక కళ్ళు తెరిచినట్టు తెరిచి మళ్ళీ ఇప్పుడు ఏ ములకకుండా పలకకుండా ఎలాంటి స్పర్శ లేకుండా ఉందేంటి అన్నా, కాస్త బలంగా దెబ్బ తగిలింది కదా, అందుకే ఇంకొద్ది క్షణాల తర్వాత స్పృహలోకి వస్తుందేమో, ఆ క్షణం దాకా ఆగాలి కదా అని విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఏమైందిరా, స్పృహలోకి వచ్చిందా? మేడం ఇంకొద్దిసేపట్లో వస్తుంది మేడం, మీరు కాస్త వెయిట్ చేయండి మేడం, తన కోసం గంట కాదురా 2 గంటలైనా వెయిట్ చేస్తాను, కానీ నాకు మాత్రం ఆన్సర్ ఆన్సర్ కావాలి అని అపూర్వ కోపంగా అంటూ ఉంటుంది. మేడం మేమున్నాం మేడం, ఎలాగైనా తన చేత నిజాన్ని కక్కించే పూచి మాది అని రౌడీలో అంటూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం గగన్ కోపంగా కార్ని నడుపుతూ వేగంగా వెళ్తూ ఉంటాడు. ఎలాగైనా సరే అమ్మకు నిన్ను మాట ఇచ్చాను, భూమిని తిరిగి ఇంటికి తీసుకుని వస్తాను అనే విధంగా అనుకుంటూ గగన్ కోపంగా డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం సింధు చాలా బాధపడిపోతూ ఉంటుంది. అది కాదమ్మా, నేను ఒక్కసారి చెప్పేది విను. ఇక వినడానికి ఏం లేదు నాన్న, మీరు నన్ను పట్టుకోకండి, ముట్టుకోకండి, ఎందుకంటే మీకు ముట్టుకునే అర్హత కూడా లేదు కాబట్టి అని అంటూ బాధగా దీనంగా అక్కడి నుండి రూమ్లోకి వెళ్తూ ఉంటే, అమ్మ సింధు ఏంటే అలా ఎందుకు బాధపడుతున్నావే, నువ్వు బాధపడితే నేను కూడా బాధపడతాను కదా అని అంటూ మీరా కూడా వెనకాలే వెళ్తూ ఉంటుంది. నాన్న ఇప్పుడు సింధు దగ్గరికి వెళ్ళకపోవటమే మంచిది, మీరు రూమ్లోకి వెళ్ళండి నాన్న, నేను హ్యాండిల్ చేస్తానులే అని చెర్రీ చెప్పగానే సరే రాని అంటూ కృష్ణప్రసాద్ రూమ్లోకి వెళ్తాడు. ఇక రూమ్లోకి వెళ్ళి చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇంట్లో అసలు నేను ఎందుకు ఉంటున్నానో నాకు తెలీదు, కానీ కేవలం కేవలం నేను నా శారద పిల్లల కోసమే బ్రతుకుతున్నాను. ఎన్ని అవాంతరాలు వచ్చినా సరే ఆ నిజం ఎప్పటికీ బయటపడదు. కానీ శారద నా పిల్లలు నన్ను తప్పుగా భావించినా సరే వాళ్ళ కోసం నేను ఎప్పటికీ ఎప్పటికీ ఇలాగే ఉండి తీరుతాను అనే విధంగా కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం వెంటనే మీరా సింధు దగ్గరికి వెళ్తుంది. అమ్మ సింధు ఊరుకోవే, నువ్వు ఇలా బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. అమ్మ నన్ను ఓదార్చటం కాదమ్మా, నాన్నకి మన విలువ అర్థం కావాలి. కానీ అర్థం అవుతుంది అని అనుకున్నా, అర్థం చేసుకోడని నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. కానీ ఇప్పుడు కూడా ఇలా చేస్తే నాకెంత బాధ అవుతుందో నువ్వు చెప్పమ్మా. నా కోసం నక్లెస్ ఆర్డర్ ఇచ్చారని నాన్నే అంటున్నారు. నా కోసం తెచ్చిన మంగళసూత్రం కూడా లేదని చెప్తున్నారు. అంటే ఇదంతా చూస్తుంటే నేనేమనుకోవాలి? అయినా మీ నాన్న ఎందుకు అబద్ధం చెప్తాడే? నిజంగానే ఎవరో తీసుకెళ్ళిపోయారేమో, అలా ఎందుకు అనుకోవట్లేదు? నేను అలా అనుకోనమ్మా, ఎందుకంటే నాన్న వాలకం అలా లేదు కాబట్టి. మొదటి నుంచి ఒకేలా ఉంటే సరే నాన్న చెప్పినట్టుగా నిజమేమో అని భ్రమపడి ఉండేదాన్ని. కానీ అలా కాదు కదా. పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళని అటు పంపించిన వ్యక్తి ఇప్పుడు నా మంగళసూత్రాన్ని అటు పంపించలేదన్న గ్యారంటీ ఏది అని అనగానే షాకింగ్గా మీరా చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం గగన్ కారు కోపంగా ఆపుతాడు. వెంటనే ఇంట్లోకి గగన్ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అపూర్వ అపూర్వ అని గట్టిగా అరుస్తూ ఉంటే అదే సమయానికి శరత్చంద్ర క్రిందికి వస్తాడు. శరత్చంద్ర గగన్ని చూసి షాక్ అయిపోతాడు. రేయ్, నువ్వు నా ఇంట్లో ఎందుకు అడుగు పెట్టావురా? అయినా అపూర్వ అని అంత గట్టిగా కేకలేసి పిలుస్తున్నావేంటి? నీకెంత ధైర్యం ఉంటే నా ఇంట్లో అడుగు పెడతావు? అసలు నా ఇంట్లో నీకేం పని? నాకేం పని కాదు, భూమి ఇప్పటి వరకు ఇంటికి రాలేదు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి, భూమి ఇంటికి రాలేదా? అవును, ఇంటికి రాలేదు కాబట్టి ఇక్కడికి వచ్చాను. భూమి రాలేదంటే ఈ అపూర్వాని ఏదో ఒకటి చేసింది. నా భార్య అలాంటిది కాదు, అలా చేయాల్సిన అవసరం తనకేముంది? తను గట్టిగా మాట్లాడుతుందేమో కానీ ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉంటుంది. అయినా తనని ఎందుకు చేస్తుంది? నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? మరి ఇక్కడ మీరందరూ కనిపిస్తున్నారు, మరి నీ భార్య అయినా ఆ అపూర్వ ఎక్కడా? తనెందుకు కనిపించట్లేదు? నక్షత్ర, మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళింది చెప్పు. ఏమో నాన్న, ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు, వెళ్ళే ముందు కూడా నాకు చెప్పి వెళ్ళలేదు అని నక్షత్ర అనగానే, అంటే భూమిని తనే ఏదో చేసుంటుంది, తను ఇక్కడికి రాలేదు అంటే, భూమి కనిపించకుండా పోయింది అంటే ఖచ్చితంగా భూమిని అపూర్వానే ఏదో చేసింది. ఆపుతావా? ఇప్పుడే నీకు క్లారిటీ ఇస్తాను అని అంటూ వెంటనే అపూర్వకి శరత్చంద్ర ఫోన్ చేస్తూ ఉంటాడు.
ఇక మరోవైపు మాత్రం రేయ్ అది లేసిందా? ఇంకా లేవలేదు మేడం. అయితే దాన్ని లేపండిరా, దాన్ని కొట్టైనా సరే మీరు మాత్రం ఎలాగైనా నిజాన్ని కక్కించండి. సరే మేడం అని అంటూ వెంటనే భూమి దగ్గరికి వెళ్ళి లేస్తావా లేవవా లే అనే విధంగా అంటూ చెంప మీద కొడుతూ ఉంటే, మీరెవరు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. అవన్నీ నీ దగ్గర ఎందుకు ఉన్నాయి? ఆ తాలూకు జ్ఞాపకాలు ఎవరివి? నీకివి ఎలా వచ్చాయి చెప్పు. నేను చెప్పను, మీరు నన్ను చంపినా సరే నేను మాత్రం మీకు చెప్పను. ఎందుకు చెప్పవే, చెప్తావా లేదా అని అంటూ భూమి చెంప పగలగొడుతూ ఉంటారు. మరోవైపు మాత్రం శరత్చంద్ర ఫోన్ చేయగానే బావేంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు అని అనుకుంటూ వెంటనే ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. హలో బావా, ఏంటి బావా ఈ టైంలో ఫోన్ చేసావు? చెప్పు బావా, నువ్వు ముందు ఎక్కడ ఉన్నావు, ఎక్కడికి వెళ్ళావు, ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు చెప్ప పూర్వ. అది బావా చెప్పు, నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్ప పూర్వ. నేను బ్యూటీ పార్లర్కి వచ్చాను బావా. బ్యూటీ పార్లర్కి వచ్చావా? మరి ఈ గగన్ ఇంటికి వచ్చి భూమిని నువ్వేదో చేసినట్టుగా ఇక్కడికి వచ్చి అరుస్తున్నాడు. ఏంటి బావా నువ్వంటుంది? అవును, గగన్ నీ మీద అనుమానంతో ఇక్కడికి వచ్చాడు. అయినా నేనెందుకు అలా చేస్తాను బావా? నేనేంటో నా మనసేంటో నీకు తెలీదా బావా? ముందు అర్జెంటుగా నువ్వు వెంటనే ఇంటికి వచ్చేయ్. ఈ గగన్ ఇక్కడ నాన్సెన్స్ చేస్తున్నాడు. సరే బావా, నేను ఇప్పుడే వస్తాను. అప్పుడు వెంటనే గగన్ మాత్రం అక్కర్లేదు, అక్కడ ఉన్న చోటే వీడియో కాల్ ఆన్ చేయమను అనే విధంగా అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. అపూర్వ, నేను వీడియో కాల్ చేస్తున్నాను, వెంటనే నువ్వు ఫోన్ని లిఫ్ట్ చేయి. సరే బావా అని అంటూ కాల్ని కట్ చేయగానే ఓరి దేవుడా, ఇలా జరిగిందేంటి, ఇప్పుడు నేనేం చేయాలి అనే విధంగా అనుకుంటూ వెంటనే ఇక శరత్ చంద్ర ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే కావాలని వైఫై రూటర్ని ఆఫ్ చేస్తుంది. హలో బావా అనే విధంగా అంటూ ఉంటే, బావా ఇక్కడ సిగ్నల్ సరిగా లేవు బావా అనే విధంగా అంటూ వీడియో కాల్ని కట్ చేసి నార్మల్ కాల్ చేస్తుంది. బావా చెప్పు బావా, ఇక్కడ వీడియో కాల్ సరిగా లేదు. ఎందుకుండదు, మొబైల్ డేటా ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఉంటుంది. కావాలంటే నేను మొబైల్ డేటాకు ఇక్కడ రీఛార్జ్ చేస్తాను అని అనగానే, అక్కర్లేదు, నేనే నా భార్యకి వేస్తాను, అయినా ఆల్రెడీ ఉంటుంది కదా, మొబైల్ డేటా ఆన్ చేసుకో అపూర్వ అని అనగానే వెంటనే ఇక అపూర్వ కాల్ని కట్ చేసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అంతలో శరత్ చంద్ర వీడియో కాల్ చేయగానే బ్యూటీ పార్లర్లో అపూర్వాని చూసి వెంటనే గగన్ కూడా షాక్ అయిపోతారు. బావా చూసావు కదా నేను ఎక్కడ ఉన్నానో, బ్యూటీ పార్లర్లోనే ఉన్నాను. అయినా భూమిని నేనెందుకేమో చేస్తాను, నాకేం అవసరం, నేను అలాంటి దాన్నా బావా? ఇప్పటికైనా అర్థమైందా నా భార్య ఏంటో, ఇక్కడ నుండి వెళ్తావా లేదా అని అనగానే ఇక వెంటనే గగన్ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. మరి భూమి ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అనే విధంగా అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే అదే సమయానికి పక్కనే ఉన్న బ్యూటీ పార్లర్ అక్కడ అపూర్వ వెళ్ళి ఉండటం జరుగుతుంది. అంతలో గగన్ ఆ పేరుని చూస్తాడు. లలిత బ్యూటీ పార్లర్ అంటే పాడుబడ్డ బిల్డింగ్ పక్కనే కదా, అంటే అక్కడికి వెళ్తే ఏమైనా క్లూ దొరుకుతుందా అని అనుకుంటూ వెంటనే గగన్ అక్కడికి బయలుదేరుతూ ఉంటాడు. మరి భూమి ఎక్కడ ఉందో గగన్ తెలుసుకుంటాడా అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.